రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Bezawada auto driver. మన వీడియోలు రాక పది రోజులు పైనే అవుతుంది ఫ్రెండ్స్. అక్క కొడుకు పెళ్లి వల్ల నాలుగు రోజులు అయితే నెల్లూరు వెళ్ళాను. వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళా కోర్టు పని మీద, పర్సనల్ పని మీద ఫుల్ ఫ్లెజ్డ్గా ఆటో అయితే తోలలేదు సరిగ్గా, అందుకనే వీడియోలు కూడా తీయలేదు ఫ్రెండ్స్. వాళ్ళైతే డ్యూటీకి వచ్చాను. పరమ చెత్త, పరమ వరస్ట్గా ఉంది ఈరోజు లైన్. అసలుకి ఇంతవరకు బోనీ కాలేదు. రెండే రెండు రైళ్ళు వచ్చినాయి, రెండు కూడా మిస్ అయిపోయినాయి. నొన్నలో గంటన్నర కూర్చొని ఖాళీగా ఇటు కరెన్సీ నగర్ వైపు వచ్చా. ఇక్కడ రెండు రైళ్ళు వచ్చినాయి, రెండు మిస్ అయిపోయినాయి. అది పరిస్థితి. ఫ్రీ బస్సు వల్ల మనకి ఎఫెక్ట్ అయితే కన్ఫామ్గా అయితే పడుతుంది. మరి దీనికి సొల్యూషన్ మరి ఏంటనేది అర్థం కావట్లే. ఆటో డ్రైవర్ల జీవితాలు చాలా దారుణంగా అయిపోయేలాగా ఉన్నాయి పరిస్థితి చూస్తూ ఉంటే. ఇలాగే ఉంటే కనుక ప్రతిరోజు మనకి ఇలాగుంటే గ్యారంటీగా మనం ఇంకా ఆటోలు అమ్మేసుకొని వేరే పనికి వెళ్ళిపోవడమే. కానీ దేవుడి దయ వల్ల కొంచెం బాగానే ఉంటుందని అనుకుంటున్నా, అంతగా ఎఫెక్ట్ ఉండదని. కొత్తలో ఒక నెల రోజులు రెండు నెలలు అయితే ఎఫెక్ట్ ఉంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఫ్రీ బస్ కాబట్టి అందరూ కొంచెం ఆసక్తి చూపిస్తారు. ఆ బస్సులు కొంచెం సీట్లు లేకపోవటం, అలా నుంచోవడం, ఎక్కువసేపు వెయిటింగ్ వల్ల వాళ్ళకి కూడా ఇసుకొచ్చేసి వెళ్ళటం కూడా మానేస్తారు. కొద్దిగా అయితే స్టార్టింగ్లో ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో ఫ్రీ బస్ పెట్టినప్పుడు కూడా ఎఫెక్ట్ అయితే ఫస్ట్ రెండు మూడు నెలలు బాగా ధర్నాలు చేయటం అలా జరిగింది. ఆటోమేటిక్గా బస్సుల కోసం నుంచొని వెళ్ళలేక చాలామంది ఇంకా ప్రైవేట్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. మనకి దేవుడి దయ వల్ల మనకి ఫ్రీ బస్సులు ఎఫెక్ట్ పడకూడదని కోరుకుంటున్నా. అన్ని రోజులు మనకి ఇలాగే ఉండవు, మంచి రోజులు వస్తాయని కోరుకుంటూ ప్రతి ఒక్కరు డ్రైవర్ సోదరులు కూడా ధైర్యంగా ఉండండి, మనోధైర్యాన్ని కోల్పోవద్దు. ఓకే, దేవుడే తోడుకుంటాడు మనకి. ఇంకా వివరాల్లోకి వెళ్తే మన ఫుల్ లెంత్ ఫుల్ లెంత్ వీడియోల్లో చాలా మటుకు మనకి వాచింగ్ అవర్ అనేది రావట్లేదు. అంటే చివరిలో ఎంత ఎర్నింగ్ చేశారని దాన్ని బట్టికే ఎక్కువ మంది వాచ్ చేస్తున్నారు, స్టార్టింగ్ నుంచి ఎవరు చూడట్లేదు. కాబట్టి ఈ రోజు నుంచి కొంచెం నేను డిఫరెంట్గా పెడదాం అనుకుంటున్నాను. ఏదైనా సరే ఒక ఐదు నిమిషాల బట్టికే వీడియో, మొత్తం పొద్దున్నే సాయంత్రం దాకా ఐదు నిమిషాల బట్టికే వీడియో తీసి చూపిద్దాం అనుకుంటున్నాను, కొంచెం మారుద్దామని. ఎక్కువ శాతం మన ఎర్నింగ్ వీడియోల కంటే ఇక్కడి నుంచి మన డ్రైవర్ల ఇబ్బందులు, మన ప్రాబ్లమ్స్, ఓలా ఊబర్ ర్యాపిడోలో మనకున్న ఇబ్బందులు ఏంటి, సమస్యలు ఏంటి, మనం ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఫ్రీ బస్సుల వల్ల మనకి ఎంతవాటికి ఎఫెక్ట్ చూపిస్తుంది, కొంతమంది మహిళా సోదరులు కూడా వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుందాం వీలైతే. వాళ్ళు దానివల్ల వాళ్ళకి యూజ్ ఉందా, వాళ్ళు చేస్తున్న వాళ్ళకి ఎంతవాటికి అది కలిసి వస్తుంది, ఎంత ఇబ్బంది ఉంది, దానివల్ల వాళ్ళకి లాభమా నష్టమా, ఎంత టైం కేటాల్సి వస్తుంది, అదొకటి. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. రోజు రోజు ఒకటొకటి చేస్తూ ఉంటాను నేను. ఎర్నింగ్ వీడియోలు అయితే తక్కువ వస్తాయి బ్రదర్స్, అందరూ గమనించగలరు. ఎందుకంటే డైలీ ఎర్నింగ్స్ మీకు తెలుస్తూనే ఉంటాయి, ప్రత్యేకించి తెలియజేసింది ఏం లేదు. ఓకే, దాన్ని బట్టి ఎక్కువ శాతం మన ఇంకోటి రీసెంట్గా కూడా గ్యాస్ బంకుల్లో చాలామంది గ్యాస్ కొట్టించుకుంటే ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు చిల్లర రావాల్సి వచ్చినా కానీ చిల్లర ఇవ్వట్లేదు మనకి. చాలామంది గ్యాస్ బంకులు కొట్టేవాళ్ళు మనం అడిగితే కానీ ప్రత్యేకించి రెండు రూపాయలు మూడు రూపాయలు చేతులు పెడుతున్నారు, మనకేదో ముష్టేస్తున్నట్టుగా. ఎందుకు అసలుకి అలాగా? మనం ఏం ఊరికే మనకి ఊరికే ఇవ్వట్లేదు కదా, మనకేం ఊరికేం ఫ్రీగా ఏం గ్యాస్ కొట్టట్లా. సరే నాలుగు రూపాయలు ఐదు రూపాయలు తీసుకుందాం అనుకున్నాం. మనం ఎప్పుడైనా అర్జెంట్ పని మీద కిరాయి ఉండో వెళ్ళి లైన్లో కాకుండా సపరేట్గా వెళ్తే కొడతాడా? కొట్టడు కదా. మనం లైన్లో పెట్టి గ్యాస్ కొట్టించుకునేటప్పుడు రూపాయి కూడా ఎక్స్ట్రా ఇవ్వాల్సిన అవసరం మనకి మనకి అవసరం ఏముంది? అదే నాలుగు రూపాయలు ఐదు రూపాయలు కారు వాళ్ళ దగ్గర సిఎన్జి కొట్టించుకుంటారు, వాళ్ళ దగ్గర తీసుకోమని చెప్పండి, నాలుగు రూపాయలు కూడా అడగరు. ఎందుకంటే వాళ్ళు ప్రశ్నిస్తారని భయం. మన డ్రైవర్ల దగ్గర ఎందుకు తీసుకుంటారంటే మన డ్రైవర్లు పిచ్చోళ్ళు. ఒక లెక్కలో చెప్పాలంటే మన డ్రైవర్లు తప్పిదాల వల్లే వాళ్ళకి అలా వాళ్ళ ఆటలు అలా సాగుతున్నాయి. ఎందుకంటే ఫస్ట్లో రూపాయి రెండు రూపాయలు అలవాటు చేశారు, అలా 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 ఇప్పుడు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నా సరే డ్రైవర్ ఏం మాట్లాడట్లా. అందువల్ల ఏంటంటే వాళ్ళు ఇంక అలా పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. మన కస్టమర్లు అరవై నాలుగు రూపాయలు అరవై ఐదు రూపాయలు వస్తే రూపాయితో సహా కరెక్ట్గా అరవై నాలుగు అరవై ఐదు చేస్తున్నారు, కానీ రౌండ్ ఫిగర్ డెబ్బై రూపాయలు అలా చేయట్లేదుగా. అలాంటప్పుడు మనం ఎందుకు ఇవ్వాలి ఎక్స్ట్రా? మనం లైన్లో పెట్టి కొట్టించుకున్నప్పుడు ఎక్స్ట్రా ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. ప్రతి ఒక్క డ్రైవర్ సోదరులు కూడా గమనించండి, ఎవరు కూడా బంకుల్లో ఎక్స్ట్రా అనేది ఇవ్వద్దు, రూపాయి కూడా ఎక్స్ట్రా అనేది ఇవ్వద్దు. మీరు కన్ఫామ్గా మీకు ఎంత చిల్లర రావాలో అంత చిల్లర అడగండి. లేదు ఒక సపోజ్ ఒక మూడు వందల ఎనభై ఆరు రూపాయలు అయింది అనుకున్నాం, ఒక ఐదు వందలకి ఐదు ఇచ్చాం, నూట పది రూపాయలు చిన్న నాలుగు రూపాయలు చిల్లర అడగండి. చిల్లర లేదన్న చిల్లర తెచ్చిమ్మంటారు వాళ్ళు, ఆరు రూపాయలు చిల్లర ఇవ్వండి అంటారు. మీరు ఫోన్పే గూగుల్ పే పెట్టండి, ఫోన్పే చేస్తున్నా ఎంత వస్తే అంత. చాలా బంకుల్లో ఫోన్పే గూగుల్ పే కూడా పెట్టట్లా, గమనించండి. ఇది ఒక స్కామ్ అనమాట. ఈ చిల్లర ఎగ్గొట్టడానికి ఇవ్వడం ఎగ్గొట్టడానికి ఇది ఒక స్కాము. మన ప్రతి ఒక్క డ్రైవర్లో కూడా ఒక చైతన్యం తీసుకురావాలి. ఎక్స్ట్రా ఎవరికి మనం రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన కస్టమర్లు ఎవరు ఇవ్వట్లేదు కాబట్టి. ఒక్కొక్కళ్ళు అయితే పైసలతో సహా కొట్టేస్తున్నారు చాలా దారుణంగా. మీరు గమనించారు, అది నాకు రెండు మూడు సార్లు అయితే పైసలతో సహా డెబ్బై ఆరు రూపాయల నలభై ఎనిమిది పైసలు యాభై పైసలు అలా వస్తే ఊబర్లో ఆ పైసలతో సహా కొట్టారు. ఇంత దారుణంగా తయారవుతున్నప్పుడు మనం ఎందుకు ఎక్స్ట్రా ఇవ్వాలి చెప్పండి? రోజుకు ఐదు రూపాయలు అంటే తక్కువ విషయం కాదు కదా. నేను గ్యాస్ కొట్టిస్తా, రోజుకు ఐదు రూపాయలు అంటే పది రోజులకి పదహైదులో యాభై రూపాయలు, నెలకు నూట యాభై రూపాయలు అదనంగా మనకు ఖర్చు అవుతుంది. ఎందుకు వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
ప్రతి ఒక్క డ్రైవర్లు కూడా మీరు చైతన్యం తీసుకురండి, ప్రతి ఒక్కరు తెలియజేయండి. ఎవరికి కూడా గ్యాస్ బంకుల్లో రూపాయి అనేది ఇవ్వద్దు, ఓకేనా? ఏదైనా రుబాబు చేస్తే కనుక ఒక వీడియో చేయండి, షార్ట్ వీడియో చేసి నాకు పెట్టండి. మీకు కావాలంటే నా నెంబర్ ఇస్తాను, నాకు పెట్టండి. నేను వీడియో వీడియో అప్లోడ్ చేసి యూట్యూబ్లో సోషల్ మీడియాలో పెడదాం, ప్రతి ఒక్కరికి తెలిసేలాగా చేద్దాం. ఓకే, ప్రతి ఒక్కరు కూడా గమనిస్తారని కోరుకుంటున్నాను. ఈ రోజైతే బుకింగ్స్ చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు నాకు బోనీ కూడా కాలేదు, పదకొండు అవుతుంది టైము. మరి ఏం చేస్తాం, అన్ని రోజులు మనమే కాదు కాబట్టి లాభం వచ్చినా మనమే భరించాలి, నష్టం వచ్చినా మనమే భరించాలి. ఆటో ఫీల్డ్ అంటే అంతే, ప్రతిరోజు మనకు నచ్చినట్టుగా ఉండదు, నచ్చినట్టుగా ఉంటే మనం మాటైనా ముందు. అందుకనే ఏదైనా సరే అంత దైవ నిర్ణయం కాబట్టి వెయిట్ అండ్ సీ, వెయిట్ చేద్దాం. ఓపికతో ఉండండి, ఎవరు అధైర్యపడద్దు. బుకింగ్స్ అయితే ఈ రోజు కాకపోతే రేపైనా ఉంటాయి. ఫ్రీ బస్ వల్ల మనకు కొంత కొన్ని రోజులు ఎఫెక్ట్ అయితే ఉంటుంది, కానీ అన్ని రోజులు ఎఫెక్ట్ ఉండదని అనుకుంటున్నా. మరి మన సీఎం గారు కూడా మనకి డ్రైవర్లకి న్యాయం చేస్తున్నారు కాబట్టి వీలైనంత త్వరగా ఒక భరోసా అనేది ఇచ్చి ఒక న్యాయం అనేది చేస్తే మనం కూడా మన జీవితాల్ని ముందుకు తీసుకెళ్ళగలం. లేకపోతే మన పరిస్థితి చాలా కష్టంగానే ఉంటుంది. ఓకే, వీడియో లెంత్ పెరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్ బాయ్.